సెప్టెంబర్ పదహారున కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా కల్లహలి గ్రామంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఓ పాడుబండ ఇంట్లో ఆరడుగుల పాము కదలేని స్థితిలో అవస్థలు పడుతూ కనిపించింది. అది విషపూరిత కేరు హావు సర్పం కావడంతో గ్రామస్తులు స్థానికంగా ఉండే స్నేక్ క్యాచర్ కి సమాచారం అందించారు. ఆయన దాన్ని చాకచక్యంగా పట్టుకున్నాడు. అయితే దాని పొట్ట భాగం ఉబ్బిపోయి కనిపించడంతో దాని అవస్థకు అదే కారణమని గుర్తించారు. వెంటనే బెంగళూరులోని పీపుల్ ఫర్ యానిమల్స్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడ దాని కడుపులో ప్లాస్టిక్ బాటిల్ ఉన్నట్లు గుర్తించారు. Veterinary doctors doctor Nawaz Sharif, doctor Madhav బృందం అక్టోబర్ రెండవ తేదీన ఆసుపత్రిలో దానికి చికిత్స నిర్వహించారు. సుమారు రెండు గంటలు శ్రమించి సర్జరీ చేసి దాని పొట్ట నుంచి బాటిల్ అయితే తొలగించారు. అది ఒక సన్ స్క్రీన్ లోషన్ బాటిల్ అని, ఆ బాటిల్ కారణంగా దాని పేగు తెగిపోయి కదలలేని స్థితిలో ప్రాణాంతక పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడిందని తెలిపారు. ప్రస్తుతం పాము అయితే చికిత్స పొందుతోందని, అది కోలుకునేందుకు ఇంకా పదిహేను రోజుల సమయం పడుతుందని చెప్తున్నారు. ఆ తర్వాత దాన్ని సమీపంలోని అడవిలో వదిలేస్తామని చెప్పారు. పామును రక్షించిన స్నేక్ క్యాచర్ శివుపై సర్వత్రా అభినందనలు కురుస్తున్నాయి.